అందరూ ఎలా ఉన్నారు? Welcome to Karuna green hunt. ఇది సమ్మర్ సీజన్ కదండి, ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ తినడం తగ్గించండి. నెక్స్ట్ పిల్లలకి ఆయిల్ ఫుడ్స్ కూడా మార్నింగ్ టైం ఇవ్వకండి. మ్యాక్సిమము వేడన్నంలో పెరిగేసి పెట్టడం మంచిది. తర్వాత నిమ్మకాయ అన్నం కానీ మంచిది. ఈ రెండు పడవు అనుకుంటే మెంతులు కొంచెం వాళ్ళతో మింగించండి. తర్వాత పెద్దలు కూడా దీనిని పాటించడం చాలా మంచిది. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే, మన పెద్దవాళ్ళు అంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పొట్టజరగ్గా బయటికి వెళ్తూ ఉంటారు. నేను మా ఏరియాలో ఒక మామగారంట మునక్కాడలు తీసుకుని వచ్చారంట సేల్కి. అయితే ఆమె ఇంటికి వెళ్ళలేదు, 2 డేస్ అయింది. అంటే నిన్నంటే మొన్నను. నిన్న మాకు గ్రూపుల్లో మెసేజ్లు వచ్చాయి. చూడండి, మన పెద్దవాళ్ళు మనల్ని గర్భంలో ఉండేటప్పుడు ఎంతో బాధను భరిస్తూ మన తల్లిదండ్రులు మనల్ని మోసుంటారు. కాబట్టి ఇంకా వృద్ధాప్యంలో వాళ్ళని మనం గర్భంలో పెట్టుకుని మోసుకొని చూసుకోవాలి. అలాంటి వాళ్ళని బయటికి పంపించి మనం ఇళ్ళల్లో ఉండడం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, వృద్ధులను ముఖ్యంగా. ఎందుకనంటే వాళ్ళని వీధిన వదిలితే పాపం వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళకి అన్నీ తెలుసు అని చెప్పేసి వదిలేస్తాము. వాళ్ళ ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోతుంది. ఈ ఎండ తీవ్రత వల్ల మనమే ఉండలేకపోతున్నాము. పిల్లల్ని ఎలాగైతే చక్కగా చూసుకుంటామో మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళని, తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఎవరైనప్పటికీ మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మరి జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమ్మర్ అంతా కూడా చాలా భద్రంగా ఉండండి. తర్వాత కొన్ని పద్ధతులు పాటిస్తూ ఇంట్లో ఉండండి. వాటర్ ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా ఒంటికి కడుపుకి చలవ చేసేటువంటి పదార్థాలను వాడుతూ ఉండండి. ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మన కోసం పరిచర్య చేస్తున్నటువంటి వారు చాలామంది ఉంటారు. ముఖ్యంగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు, ట్రాఫిక్ పోలీసులు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎండల్లో పడి నిలబడుతూ ఉంటారండి. ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరైతే బయటికి వెళ్తున్నారో వాళ్ళు ఏం చేయాలి, మీతో కొంత మజ్జిగ కానీ మరి వాటర్ కానీ తీసుకుని వెళ్ళి కనిపించే వాళ్ళకి దయచేసి ఇస్తూ ఉండండి. ఇంకొకటి, మరి రోడ్ సైడు మతిస్థిమితం కోల్పోయినటువంటి వారు కానీ, మరి అలాగే విడిచిపెట్టినటువంటి వారు కానీ ఉంటా ఉంటారు. వాళ్ళకు కూడా మీకు తోచింది ఏదో ఆహారం తీసుకుని వెళ్ళి పెట్టడము, అలాంటి వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళకి ఒక సేఫ్ ప్లేస్కి అప్పగించడం లాంటివి చేయండి. ఈ విధంగా ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మన సమాజంలో మనకి తోచినటువంటి సహాయాన్ని పెద్దలకు, సమాజానికి, ముఖ్యంగా మన చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి సహాయం చేసేవారుగా మన బాధ్యత ఇది, సాటి పౌరునిగా ఇది మనసులో పెట్టుకుంటూ ఇంకొక విషయాన్ని, మన పర్యావరణాన్ని కాపాడేటువంటి పరిస్థితుల్లో మన చుట్టూ ఉన్నటువంటి మొక్కలతో పాటు పక్షులు కూడా ఉన్నాయి, కొన్ని జీవరాశులు.
ఆ పక్షులకి ఈ సమయంలో ఆహారం కావాలి, ముఖ్యంగా నీళ్లు కావాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా మెద్దులు ఉంటే మెద్దులు అంటే మేడల పైన, ప్రహరీ వాల్స్ పైన పక్షులకు కావాల్సినటువంటి నీళ్లు కానీ, వాటికి కావాల్సినటువంటి మీ ఇంట్లో ఏది ఉంటే అది ఆహార పదార్థాలుగా బియ్యం కానీ, వడ్లు కానీ, చోలు కానీ, రాగులు కానీ, అంటే చోలు కానీ, ఈ ఏంట గంట్లు అంటారు కదా, ఈ మధ్య మనం ఎక్కువగా చిరుధాన్యాలు తింటున్నాం. ఆ చిరుధాన్యాలు ఏమున్నా సరే అక్కడ ఒక ప్లేట్లో వేసి పెట్టడం అనేది అలవాటు చేసుకుంటే చాలా మంచిది. మరి పక్షులు కూడా మనతో పాటు జీవిస్తున్నాయి కాబట్టి అవి మనకెంతో మేలుకరం. అలాంటి వాటిపైన కూడా శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరము. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి వారి యొక్క హృదయాల్లోనికి తీసుకొని మనస్ఫూర్తిగా మీ యొక్క క్రియ జరిగించాలని మరి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you అండి.